టారిఫ్లకు సంబంధించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక విషయాన్ని వెల్లడించారు. అమెరికాకు టారిఫ్ల ద్వారా వచ్చే డబ్బుతో ప్రజల నుంచి ఆదాయ పన్ను వసూలు చేయాల్సిన అవసరం లేక ఇక ఉండబోదని అభిప్రాయపడ్డారు. వందేళ్ల క్రితం సుంకాలతోనే అమెరికాకు భారీగా ఆదాయం సమకూరేదని, ఆదాయపు పన్ను విధానం వచ్చాక ఆ పరిస్థితి మారినట్లు ట్రంప్ తెలిపారు.
ప్రతీకార సుంకాలపై ప్రపంచవ్యాప్తంగా దుమారం రేగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక విషయం వెల్లడించారు. వివిధ దేశాలపై విధించే సుంకాలతో అమెరికాకు భారీగా ఆదాయం చేకూరుతుందని, దానివల్ల ప్రజల నుంచి ఆదాయపు పన్ను వసూలు చేయాల్సిన అవసరం ఉండబోదన్నారు. తాజాగా ఫాక్స్ న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఆదాయపు పన్నులో ఏవైనా మార్పులు చేయాలంటే అమెరికా కాంగ్రెస్ ఆమోదం అవసరమని ట్రంప్ అంగీకరించారు. పన్ను విధానాన్ని కాంగ్రెస్ పర్యవేక్షిస్తుందని చెప్పారు. 1870 నుంచి 1913 మధ్యలో అమెరికాలో ఇన్కమ్ ట్యాక్స్ లేదని, టారిఫ్లే ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరని వెల్లడించారు. ఆ సమయంలో అమెరికా అత్యంత సంపన్న దేశంగా కొనసాగిందని ట్రంప్ గుర్తు చేశారు. 1880లో మిగులు నిధులు ఖర్చు చేసేందుకు అప్పటి ప్రభుత్వం ఓ కమిటీని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. 1913లో కమిటీ ఆదాయపు పన్ను వసూలుకు సిఫార్సు చేసినట్లు ట్రంప్ చెప్పారు. ఆ తర్వాత నుంచి అమెరికా పరిస్థితి మారిందని చెప్పారు. 1930లో మళ్లీ టారిఫ్ల విధానాన్ని ప్రవేశపెట్టేందుకు జరిగిన ప్రయత్నాలు విఫలమైనట్లు ట్రంప్ వివరించారు. ప్రస్తుతం వివిధ దేశాల వస్తువులపై విధిస్తున్న పన్నులతో రోజుకు 2 నుంచి 3 బిలియన్ డాలర్ల ఆదాయం లభిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. గతంలో ఎన్నడూ ఇంత పెద్ద మొత్తం ఆదాయం రాలేదని చెప్పారు. అయితే వ్యాపారాలు దెబ్బతినకుండా తాత్కాలికంగా సుంకాలకు విరామం ప్రకటించినట్లు ట్రంప్ పేర్కొన్నారు. ప్రస్తుతం తాను విధిస్తున్న సుంకాలను గ్రేట్ డిప్రెషన్ సమయంతో పోల్చడాన్ని ట్రంప్ కొట్టిపారేశారు. సుంకాల అమలుకు ముందే ఆ పరిస్థితి నెలకొందన్నారు. మరోవైపు అమెరికా క్రిమినల్ జస్టిస్లో మార్పుల అంశంపై స్పందించిన ట్రంప్ ఎల్ సాల్వడార్ అధ్యక్షుడు నయీబ్ అనుసరిస్తున్న భద్రతా చర్యలను ప్రశంసించారు. బైడెన్ హయాంలో అమెరికాలోకి అనుమతించిన నేరగాళ్లను ఆయన నిర్మించిన పెద్ద జైళ్లకు తరలిస్తామని ట్రంప్ ప్రకటించారు.